ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల సకల భయాలు నశిస్తాయని, గ్రహ పిశాచ పీడలు దరిచేరవని భక్తులు నమ్ముతారు. ఆ హనుమంతుడికి మృగశిర నక్షత్రం అత్యంత ప్రీతికరం. అందుకే మార్గశిర మాసంలో వచ్చే శుక్లపక్ష త్రయోదశి నాడు హనుమద్ వ్రతం ఆచరించాలని మన ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. ఒకరోజు శౌనకాది మహర్షులు సకల కార్యసిద్ధిని, శత్రు జయాన్ని కలిగించే వ్రతం గురించి చెప్పమని సూత మహర్షిని అడిగారట. అప్పుడు ఆయన ఓ కథ చెబుతాడు. వ్యాస మహర్షి ఒకసారి వనవాసంలో ఉన్న పాండవుల వద్దకు వస్తాడు. అప్పుడు ధర్మరాజు తమ కష్టాలు తొలగిపోయే మార్గం ఉపదేశం చేయమని వ్యాసుణ్ణి ప్రార్థిస్తాడు. అప్పుడు వ్యాసుడు హనుమద్ వ్రతం గురించి ధర్మరాజుకు వివరించాడు. పూర్వం శ్రీకృష్ణ భగవానుడు ద్రౌపదికి ఈ వ్రతం గురించి చెప్పి బోధించి దగ్గరుండి వ్రతం చేయించాడు. అర్జునుడు ద్రౌపది చేతికి ఉన్న హనుమత్ తోరాన్ని చూసి అదేంటని అడుగుతాడు. ఆమె అన్నీ వివరంగా చెబుతుంది. అప్పుడు అర్జునుడు గర్వంతో కోతిని గూర్చిన వ్రతం ఏంటని, తన జెండాపై ఉన్న హనుమకు వ్రతం చేయడం ఏంటని దుర్భాషలాడుతాడు. ఆమె చేతికున్న తోరాన్ని బలవంతంగా లాగి పారవేస్తాడు. అప్పటి నుంచి పాండవులకు కష్టాలు ప్రారంభమయ్యాయని, దాని ఫలితమే అరణ్య అజ్ఞాతవాసాలని వ్యాసుడు ధర్మరాజుకు చెబుతాడు. కనుక వెంటనే హనుమద్వ్రతం చేయమని చెబుతాడు. అప్పుడు ధర్మరాజుకు పూర్వం ఎవరైనా ఈ వ్రతం చేసి ఫలితం పొందారా అని అడుగుతాడు. దానికి సమాధానంగా వ్యాసుడు ఓ కథ చెబుతాడు. పూర్వం శ్రీరాముడు సీతను వెదుకుతూ తమ్ముడు లక్ష్మణునితో ఋష్యమూక పర్వతం చేరాడు. అప్పుడు హనుమంతుడు రామునితో దేవతలంతా తనకు ఎలాంటి వరాలు ప్రదానం చేశారో వివరించాడు. హనుమ, నువ్వు హనుమద్ వ్రతానికి నాయకుడిగా ఉంటావు. నిన్ను భక్తి శ్రద్ధలతో పూజించి వ్రతం చేసిన వారి కోరికలన్నీ నువ్వు తీరుస్తావు అని బ్రహ్మ చెప్పిన మాటను రాముడికి చెప్పాడు. నేను నీ బంటునని తేలిగ్గా చూడక నా వ్రతం చేసి ఫలితం పొందు అని సూచించాడు. అప్పుడు హనుమ చెప్పిందంతా సత్యమైనదే అని ఆకాశవాణి పలుకుతుంది. మార్గశిర శుక్ల త్రయోదశి నాడు హనుమద్ వ్రతం చేయాలని హనుమ చెప్పాడు. పంపా నదీ తీరంలో శ్రీరాముడు సుగ్రీవాదులతో ఈ వ్రతం చేశాడు. వ్యాస మహర్షి మాటలు విన్న ధర్మరాజు ఈ వ్రతాన్ని ఆచరించాడు. అప్పటి నుంచి మార్గశిర త్రయోదశి నాడు హనుమద్ వ్రతం ఆచరించే ఆనవాయితీ కొనసాగుతూ వస్తోంది. పూజామందిరంలో బియ్యం పిండిలో అష్టదళ పద్మాన్ని ముగ్గుగా వేసి దానిపై బియ్యం పోసి కలశం ఏర్పాటు చేసి దానిపై కుంకుమ, గంధం, సింధూరం, పుష్పాలతో అలంకరించాలి. కలశం ముందు స్వామివారి విగ్రహాన్ని గాని చిత్రపటం కానీ ఏర్పాటు చేసుకుని కలశంలోనికి స్వామివారిని ఆవాహనం చేసి షోడశోపచారాలు, అష్టోత్తర శతనామాలతో పూజించాలి. 13 పోగుల తోరాన్ని పూజించి ధరించాలి. వ్రత కథను చదవడం లేదా వినడం వంటివి చేయాలి. రాత్రి ఉపవాసం ఉండాలి. తోరాన్ని మరుసటి ఏడాది వరకు భద్రంగా ఉంచుకుని ఏడాది తర్వాత కొత్త తోరం ధరించాలి. ఈ విధంగా 13 ఏళ్ల పాటు వ్రతాన్ని ఆచరించి ఉద్యాపన చేస్తారు. కనీసం ఒక్కసారైనా ఈ వ్రతం చేసుకుంటే మంచిదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ వ్రతాచరణ వల్ల సమస్యలు, కష్టాలు తొలగిపోయి సుఖశాంతులు, సౌభాగ్యం, జ్ఞానం లభిస్తాయని పండితులు చెబుతూ ఉన్నారు.